Nirudyogi Bachao, Unemployed Bachao, dear students and risk fighters of Andhra Pradesh and Telangana, a warm welcome to all of you. So everybody is asking S I constable notification ఎప్పుడు ఎప్పుడు అంటున్నారు. సో డెఫినెట్గా ఈ ఇయర్లో మాత్రం పోలీస్ నోటిఫికేషన్ పక్కా వస్తుంది. బట్ ఎగ్జాక్ట్ డేట్ మంత్ అనేటువంటిది ఎవరికి తెలియదు. బట్ వస్తుందని మేము కూడా భావిస్తున్నాము. So whether it is April ముందు వస్తుందా, జూన్ లోపు వస్తుందా, నెక్స్ట్ మంత్ అనేటువంటిది there is nobody have proper information. But ఈ సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో వంద శాతము పోలీస్ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. అది ఫస్ట్ క్లారిఫికేషన్. అయితే కొంతమంది అడుగుతారు ఏంటంటే నెక్స్ట్ మంత్ వస్తుందా, టూ మంత్స్ వస్తుందా, త్రీ మంత్స్ వస్తుందా అంటే ఈ ఇయర్లో ప్రిలిమ్స్ ఖచ్చితంగా నిర్వహించవచ్చు అనేది నా అంచనా. ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో చర్చ నడుస్తుంది, డిస్కషన్ నడుస్తుంది కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి కూడా ఒక్క నోటిఫికేషన్ రాలే పోలీసు వాళ్ళది, ఇంతవరకు ఇవ్వలే, ఆ పాతే ఫిలప్ చేసేసారు. So S I prepare P C prepare అయ్యే వాళ్ళకి లాంగ్ టర్మ్ ప్లాన్ చేసుకోండి, ఏదో వన్ టూ మంత్స్ పెట్టుకోకండి. నోటిఫికేషన్ వచ్చినాక కోచింగ్ వస్తాను, వచ్చినాక దాని ఏమంటారు క్రాష్ కోర్సులు, ఆ కోర్సులు ఈ కోర్సులు జాయిన్ అవ్వకండి. ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. వచ్చే సంవత్సరం పక్కా మీకు ఈవెంట్స్ ఉంటాయి. ఈ సంవత్సరం మాత్రం ప్రిలిమ్స్ ఉంటుంది. I repeat, this year you have prelims exam. So కొంతమంది చాలా మంది ఎగ్జామ్ రాసిన వాళ్ళు, కోచింగ్ వచ్చిన వాళ్ళు, వాళ్ళందరూ కూడా చాలా డిప్రెషన్లో ఉన్నారు, స్ట్రెస్ అయిపోయారు, టెన్షన్లో ఉన్నారు. ఏజ్ అయిపోతుంది, టైం అయిపోతుంది, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి వాళ్ళకి. సరే, అవన్నీ అవన్నిటి గురించి మాట్లాడుకుంటూ పోతే నేను రెగ్యులర్గా చెప్తూనే ఉంటాను వాటి గురించి. మీరు ఎగ్జామ్ స్టార్ట్ చేయండి రాయడం. ఏది కోచింగ్ అయిపోయిన వాళ్ళు, ప్రిపరేషన్ ఆల్రెడీ స్టార్ట్ చేసిన వాళ్ళు. సో దాని గురించి నేను మీకు ఒక మంచి విషయం చెప్పాలని లైవ్కి వచ్చాను ఈరోజు. యాక్చువల్గా నిన్న నేతాజీ బర్త్డే ఉంది మనకు, పరాక్రమ్ దివస్, తర్వాత ఈరోజు నేషనల్ గర్ల్స్ డే ఉంది, ఎల్లుండి రిపబ్లిక్ డే ఉంది ట్వంటీ సిక్స్త్. సో ఈ మూడు డే సందర్భంగా నేతాజీ సంస్థ వాళ్ళు కూడా దీన్ని ఏమంటారు, Telangana S I constable test series program start చేశారు. Test series program. So test series program అంటే ఇది ఫస్ట్ టైం మనం లాంచ్ చేశారు. అంటే దీంట్లో దీంట్లో భాగం ఏంటంటే, ఒక్కసారి అది ఓపెన్ చేయండి చూద్దాం ఎట్లుంది. వన్ సెకండ్, నాకు కనిపించాలి కదా. సో ప్లే స్టోర్లో యాప్లో ఓపెన్ చేసుకుంటే రెగ్యులర్గా ఎగ్జామ్స్ టూ హండ్రెడ్ మార్క్స్ పేపరా, right, two hundred marks paper తెలుగులో ఇంగ్లీష్లో ఆల్మోస్ట్ పదిహేను వేల ఏమున్నాయి క్వశ్చన్స్. డైలీ మెయిన్ ఎగ్జామ్ లాగా నిర్వహిస్తున్నారు.
అది లాంచింగ్ అనేది రేపు ఎల్లుండి ట్వంటీ సిక్స్త్ రోజు లాంచ్ చేస్తున్నారు విత్ ఎక్స్ప్లెనేషన్. ఎవ్రీ డే అంటే డే బై డే ఒక పేపర్ ఉంటుండొచ్చు, దానికి సంబంధించి మీకు ఆన్లైన్లో పెట్టారు మొత్తం. సో దాన్ని ఈ రిపబ్లిక్ డే సందర్భంగా, నేతాజీ బర్త్డే సందర్భంగా ఫోర్ నైంటీ నైన్ ఫిక్స్ చేశారు ఫస్ట్ హండ్రెడ్ మెంబర్స్కి. ఇంకా మూడు రూపాయలు ఎక్స్ట్రా కూడా చూపిస్తుంది కదా, ఫైవ్ not two rupees అనుకోండి ఇక, అంటే ఇంక్లూడింగ్ ట్యాక్స్ అంతా కలిపి ఐదు వందల రూపాయలు. ఇది ఒక ప్రాపర్ ప్లాన్గా పెట్టారు. అంటే ఆల్మోస్ట్ ఎలా చేశారంటే దీన్ని లాంగ్ టర్మ్గా మీకు ఎగ్జామ్ వరకు పనికొచ్చే విధంగా. ఇన్ కేస్ ఇందులో టీం వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, అంటే మా ఫ్యాకల్టీలు కానీ టీంలు కానీ క్లియర్గా they have said that, నేను ఒకసారి చూస్తా, చూసుకుంటే మాట్లాడతాను. ఇందులో వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇరవై ప్రీవియస్ ఇయర్ టెస్ట్ పేపర్స్ ఉంటాయి, మళ్ళీ చాప్టర్ వైజ్ టెస్ట్ ఉంటాయి, ప్లస్ గ్రాండ్ టెస్ట్, పదకొండు వేల ఎంసీక్యూలు ఉంటాయి, నాలుగు వేలు అవి మొత్తం కలిసి పదిహేను వేల ఎంసీక్యూలు. సో ఇందులో ప్యూర్ మ్యాథ్స్, అర్థమెటిక్, రీజనింగ్ వీడియోలు ఉంటాయి, వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో దీనికి సంబంధించి ఒకవేళ మీరు కనుక సెలెక్ట్ కాకపోయినా, ప్రిలిమ్స్లో క్వాలిఫై కాకపోయినా కూడా they pay back money. ఇది కొంచెం మంచిగా ఉంది, పర్లేదు. ఈ ఎగ్జామ్ రాసిన క్వాలిఫై కాకపోవడం ఏంది కానీ ఒక రకంగా ఇది కూడా ఒక మార్కెటింగ్ అనుకోండి. ఇక మీకు పనికొస్తే మాత్రం తీసుకోండి, అది నా అడ్వైజు. వీడియో కనపట్లేదు, ఎక్కడ ఉంది? One second, right. So అందరు తీసుకునే ప్రయత్నం చేయండి. ఒకసారి అది వాట్సాప్ చేయండి, ఎట్లా చేస్తుంటాను. ప్లే స్టోర్లో శ్రీ నేతాజీ స్టడీ సెంటర్ టైప్ చేయండి, ఆటోమేటిక్గా అందులో ఎస్ఐ కానిస్టేబుల్ తెలంగాణ ఏమని ఉంటుంది, టెస్ట్ సిరీస్ అని ఉంటుంది. సో దాన్ని ఫస్ట్ వంద మందికి, అంటే ఇప్పుడు అలా కంటెంట్ ఏం లేనట్టుంది కదా, రేపటి ఎల్లుండి నుంచి డైరెక్ట్. ఎస్, సో అది లాంచ్ చేస్తున్నా, మీరు డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. మీ పేమెంట్ కూడా ఏం ప్రాబ్లం లేదు. దాన్ని ఏమంటారు, ఎవరికైనా టెక్నికల్ ప్రాబ్లం ఉన్నా ఓపెన్ కాకపోయినా మనీ రీఫండ్ చేస్తారు. వాటి నెంబర్ కూడా, ఫోన్ నెంబర్ మీకు ఇచ్చారు దీంట్లో, దీని కింద. లాంగ్ టర్మ్ ప్రిపేర్ వాళ్ళు, వితౌట్ కోచింగ్, కోచింగ్ తీసుకొని వాళ్ళు తీసుకోకండి, టైం వేస్ట్, మనీ వేస్ట్. మీకు ఒక్క ముక్క రానప్పుడు ఆ ఎగ్జామ్ తీసుకొని ఏం చేసుకుంటారండి? ఆల్రెడీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళు, కోచింగ్ తీసుకున్న వాళ్ళు, చదువుతున్న వాళ్ళు, ప్రిపేర్ అవుతున్న వాళ్ళే తీసుకోండి. ప్రిపేర్ కాకముందుకే చూద్దామన్న వాళ్ళు తీసుకోకండి, టైం వేస్ట్, డబ్బులు వేస్ట్. మళ్ళీ who already prepared, who are very much interested for the S I P C post. ఇక్కడ నేను ముందే చెప్తున్నా, ఆ కోర్సు తీసుకున్నాక మీరు క్వాలిఫై కాకపోతే we refund that four ninety nine, సరే ఫైవ్ not two rupees ఆ ఇంట్రెస్ట్ కలిపి కూడా పే చేస్తాం, five not two rupees tax. So రోజు ఎగ్జామ్ రాయండి మంచిగా. Anyway we are providing Regular exams plus explanation. ఇంకో మాట కూడా చెప్తున్నాను మీకు, మీరు బాగా కష్టపడి కోచింగ్ రాగలిగితే, ఫ్యామిలీ సపోర్ట్ చేసి ఫైనాన్షియల్ హెల్ప్ చేస్తా అంటే ఈ ఆన్లైన్ కూడా నేను సపోర్ట్ చేయను, ఆన్లైన్ వద్దనే చెప్తా. కొంతమందికి వీలు కాదు, జాబ్ చేస్తుంటారు, ప్రైవేట్ ఊర్లలో ఉంటారు, బావి దగ్గర పని చేస్తుంటారు, కొన్ని ఆర్థిక రకరకాల సమస్యలు ఉంటాయి. వాళ్ళకైతే బెస్ట్ ఆన్లైన్. వాళ్ళు కాకుండా మీకు వీలైంది అనుకోండి తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. సో మీకు రెగ్యులర్గా ఎగ్జామ్ రాకపోయినా నేను చెప్తున్నా, మా టీం వాళ్ళకు కూడా లైవ్లో వాళ్ళ పక్కనే ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా చెప్తున్నా, మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా టెక్నికల్ ప్రాబ్లం హెల్ప్ చేస్తాము. కోర్స్ వచ్చేసి ఫైవ్ not two rupees ఉన్నట్టుంది, మొత్తం టెస్ట్లుగా పదిహేను వేల క్వశ్చన్స్ మొత్తం. మీకు ఎవరికి ఓపెన్ కాకపోయినా కూడా మీకు send message or text message చేయండి, డెఫినెట్గా మా టీం మీకు సపోర్ట్ చేస్తుంది. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు వీళ్ళు ఇచ్చిన ఆఫర్ కూడా ఏదైతే చెప్తున్నారో ఆన్లైన్లో ఫైవ్ not two రూపీస్ది ఈ ఈ మంత్ ఎండింగ్ వరకే ఆ ఆఫర్ ఉంటుంది ఫస్ట్ హండ్రెడ్ మెంబర్స్కి. ఏది four ninety nine rupees test series. ఇప్పుడు ఓపెన్ చేయగానే ఇప్పుడు ఫోన్ చేయకండి, తీసి పెట్టుకోండి అంతే. అది తీసుకొని అమౌంట్ పే చేసిన తర్వాత మీకు రేపంటే రిపబ్లిక్ డే ఎల్లుండి ఓపెన్ అయిపోతుంది, మీకు ఆటోమేటిక్ ఎగ్జామ్ వచ్చేస్తుంది మీకు. So daily wise weekly wise exam పెడతా ఉంటారు, అప్లోడ్ చేస్తూ ఉంటారు మీకు, మీరు ఎగ్జామ్ రాయండి, రైట్. ప్రింట్ కూడా తీసుకోవచ్చు, మేబీ ఆప్షన్ ఉండొచ్చు, ప్రింట్ కూడా తీసుకోవచ్చు మీరు. ఎగ్జామ్ పేపర్ ప్రింట్ తీసుకోవచ్చు, కీ పంపిస్తారు, they will support. ఇది ఎగ్జామ్ యొక్క దాన్ని ఏమంటారు ఆన్లైన్ సంబంధించిన ఆఫర్ గురించి యాప్. దాంతోపాటు ఇంకో విషయం కూడా మీకు చెప్తున్నా, ఈ హైకోర్టు పోస్టులు పడ్డాయి, మీరు కూడా అప్లై చేయండి. ఎస్ఐ కానిస్టేబుల్ కూడా ఏమైతే జాబ్ వస్తే గవర్నమెంట్ జాబే కదా, అది కూడా స్టార్టింగ్ నలభై వేలు యాభై వేలు ఉంది కొన్ని జాబ్స్కి. జస్ట్ జీకే ఉంది, కరెంట్ ఇది ఇంగ్లీష్ ఉంది, అది కూడా రాయండి, అందరు అప్లై చేయండి. దానికి సంబంధించి నేతాజీ బర్త్డే సందర్భంగా ఎంత అది ఫీజు వంద రూపాయల పెట్టాం ఎగ్జామ్ దాకా. ఇక ఏది ఇంగ్లీష్ మీడియం ఉంది సపరేట్, తెలుగు మీడియం సపరేట్ ఉంది. హైకోర్టు జాబ్స్ వంద రూపాయలు, తర్వాత ఇంగ్లీష్ సపరేట్గా యాభై రూపాయల. కోచింగ్ రాలేని వాళ్ళు తీసుకోండి ఈ రిపబ్లిక్ డే వరకే. తర్వాత సేమ్ ఫీజు ఉంటుంది లెవెన్ హండ్రెడ్ రూపీస్. ఈ రేపటి వరకు ఎల్లుండి వరకు అయితే ఏమో వంద రూపాయలు ఉంటుంది, తర్వాత eleven hundred rupees by default ఇంతకుముందు ఉన్న ప్రైజే. సో దాంట్లో ఇంకా చాలా అప్లోడ్ చేస్తారు, ఇప్పటికే చాలా అప్లోడ్ చేశారు. హైకోర్టు జాబ్స్ని, డిస్ట్రిక్ట్ కోర్టు పోస్టులది ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియం అంతా రెడీగా ఉంది. రిమైనింగ్ ఇంకా రావాలంటే వాళ్ళు చేస్తారు, మీకు డౌట్స్ ఉన్నా క్లారిఫై చేస్తారు. So wish you all the best, long term prepare అవ్వండి. ఇంకా కొన్ని క్లారిటీ ఇస్తాను నోటిఫికేషన్ల గురించి. మీరు ఏ జాబ్ అంటే ఫస్ట్ అప్లై చేయండి, రైల్వే పోస్టులు కానీ కోర్టు జాబ్లు కానీ. ఎందుకంటే ఎస్ఐ కానిస్టేబుల్ కొంతమందికి ఆ డ్రెస్ మీద ఆ జాబ్ మీద చాలా ప్రేమ ఉంటుందండి, గౌరవం. వేరే ఏది ఇచ్చినా తీసుకోరు వాళ్ళు. నా మంచి సలహా ఏంటంటే ఫస్ట్ మీరు ఒక దగ్గర ప్లేస్ అవ్వాలి.
ఇప్పుడున్న పరిస్థితుల్లో హాస్టల్ ఫీజు కట్టుకోవడము, రూమ్ రెంట్లు కట్టుకోవడము, పేరెంట్స్ మీద భారం అయిపోవడము, ఇదంతా సమస్యలు. ఏదో ఒక జాబ్ చేసుకుంటూ ప్రిపేర్ అవ్వండి. గవర్నమెంట్ జాబే, కోర్టు జాబ్ గవర్నమెంట్ జాబే, రైల్వే జాబ్ గవర్నమెంట్ జాబే, గ్రూప్ డి గవర్నమెంట్ జాబే. సో my advice, notification మాత్రం వందకి వంద శాతం ఈ ఇయర్ ఉంటుంది. బట్ ఆఫ్టర్ జూనా బిఫోర్ జూనా అనేది కన్ఫర్మ్ కావాలి. మరి ఎప్పుడు ఇచ్చినా కానీ ప్రిలిమ్స్ మాత్రం ఈ ఇయర్లోనే ఉంటుంది. Prelims exam, events maybe next year ఉండొచ్చు, మెయిన్స్ ఈవెంట్స్, ఎందుకంటే ఆల్రెడీ జనవరి అయిపోయింది. ఇక మనకున్నది ఆల్మోస్ట్ ఇంకా టూ ఫిఫ్టీ డేస్ టైం ఉంది, two fifty two sixty days working days కానీ అవన్నీ చూసుకుంటే టూ హండ్రెడ్ డేస్ ఉంటుంది హాలిడే తీసేస్తే. ఈ లోపు వస్తుందని భావిస్తున్నా. Wish all the best. బాగా చదవండి, టైం వేస్ట్ చేసుకోకండి, ప్రిపేర్ అవ్వండి, హార్డ్ వర్క్ చేయండి, ఎక్కడ కూడా టైం వృధా చేయకండి మొబైల్ పట్టుకొని. నిజంగా ఎగ్జామ్ రాసే వాళ్ళు మాత్రమే అది తీసుకోండి ఆ టెస్ట్ కూడా, అదర్వైజ్ don't take it. మీరు కష్టపడకుండా ప్రిపేర్ చేయకుండా ఓపెన్ చేయకుండా తీసుకుంటే ఏమొస్తుందండి? తీసుకున్నామంటే ఖచ్చితంగా ఓపెన్ చేయాలి, ఎగ్జామ్ రాయాలి. నేను మళ్ళీ చెప్తున్నా, మీరు ఓపెన్ చేయకుండా కొనుక్కొని దాన్ని పట్టించుకోకుండా క్వాలిఫై కాకపోతే డబ్బులు బ్యాక్ అడగొద్దు. మీరు ఓపెన్ చేసుకుంటే మాకు తెలుస్తుంది, మాకు టీం వాళ్ళకి. మీరు ఎగ్జామ్ రాసి లేదో వాళ్ళు చూస్తారు, మా వాళ్ళు చూసిన తర్వాతనే మీకు రీఫండ్ చేస్తారు. ఈ కోర్టు జాబ్లు వంద రూపాయలు యాభై రూపాయలు రీఫండ్ అడగొద్దు ఇక, అది పెట్టిందే వంద రూపాయలు, దాంట్లో వాళ్ళ ఏమొస్తుంది ఇక. మీరు ఖచ్చితంగా అప్లై చేస్తేనే తీసుకోండి ఆ కోర్టు జాబ్ కూడా. అప్లై చేయకుండా తీసుకుని ఏం చేసుకుంటారు దాన్ని? వీడియోస్ ఉన్నాయి, ఎగ్జామ్ అన్నీ ఉన్నాయి అందులో కూడా, ఏది మన హైకోర్టు జాబ్స్లో. జస్ట్ మీరు ప్లే స్టోర్లో శ్రీ నేతాజీ అని టైప్ చేయండి, S R I Netaji N E T A J I, automatic వస్తుంది ప్లే స్టోర్లో. ఐఫోన్లో మళ్ళీ వేరే ఉంటుంది ఒక కథ, అది ఐఫోన్లో వేరే ఏదో లింక్ ఉంటుంది. సరే మీరు మెసేజ్ చేస్తే వాళ్ళు లింక్ పంపిస్తారు ఐఫోన్కి, అందరికి ఓపెన్ అవుతుంది. ఏదైనా ప్రాబ్లం ఉంటే చూడండి, మీరు గూగుల్ పే చేసినా ఫోన్ పే చేసినా అన్నీ ఉంటాయి ఆప్షన్ అలా, మీరే చెక్ చేసుకోండి. అర్థం కాకపోతే మా టీంని అడగండి. Wish all the best. జై హింద్.